నమస్తే. గుట్టుపూసలు చాలామందికి ఇష్టం అండి. గత 10 సంవత్సరాల నుంచి ఈ నగలు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇప్పటికి కూడా బాగా చేయించుకుంటున్నారు. కాకపోతే వీటి డిజైన్ని బట్టి మనకి హెవీ వెయిట్, లైట్ వెయిట్లో చేయించుకోవచ్చు. ఇది చూడండి, కొంతమంది ఏమో మన నాన్ తాడు టైప్లో ఉంటుంది కదా, అలాంటి వాటికి ఇన్సర్ట్ చేసినట్టు చేయించుకుంటారు. కొంతమంది ఏమో థ్రెడ్కి అలా వీటిని ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ డిజైన్ ఇలా గుచ్చుకుంటూ ఉంటారు. కాకపోతే వీటిని హెవీ వెయిట్లో చేయించుకుంటూ ఉంటారు. లైట్ వెయిట్లో కూడా అది డిజైన్ని బట్టి మనకి అన్ని రకాల డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇది చూడండి, ఇలాంటివైతే మనం తక్కువ వెయిట్లో ఇన్ని పూసల అవసరం లేకుండా ఒక లాకెట్టు అటు ఇటు ఒక 2 కట్టులాగా కనుక ఏర్పాటు చేసుకుంటే ఇలాంటివి తక్కువ వెయిట్లో వస్తాయి. ఒక వ్యూవర్ కూడా అడిగారండి, నా దగ్గర ఈ కలెక్షన్ మాత్రమే ఉంది, నెక్స్ట్ టైం ఇంకా నేను కలెక్షన్ కలెక్ట్ చేసి ఇంకా పెడతాను. చూడండి, ఇవన్నీ కొంచెం హెవీ వెయిట్ బ్రైడల్ వేర్ అనమాట. ఇది కూడా బ్రైడల్ వేరు. ఇవి ఒక్క నెక్లెస్ పెట్టుకున్నా అండి ఎంత హెవీ లుక్ ఉంటుందంటే మీ అందరికి కూడా తెలుసు. ఇది సిల్వర్ డిజైన్ అండి. సిల్వర్లో కూడా నార్మల్ మెటల్స్లో కూడా ఇవి చాలా ఎక్కువగా చేయించుకున్నారు. ప్రతి ఒక్కరి దగ్గర ఒక్క నెక్లెస్ అన్నా ఉందేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎవరిని అడిగినా మా దగ్గర ఉందండి, సిల్వర్ది ఉంది, నార్మల్ది ఉంది, కొంతమంది గోల్డ్ మేము కూడా చేయించుకున్నాము, ఆల్రెడీ 6 ఇయర్స్ అయిందని కూడా చెప్తారు. ఇది చూడండి, ఇలా లైట్ వెయిట్లో చేయించుకోగలిగితే మనం థ్రెడ్కి కానీ నాన్ తాడ్ లాంటిది కానీ, అంటే అడ్డిగా నెక్లెస్ డిజైన్ లానే ఉంటుంది, దానికి ఇలా ఇన్సర్ట్ చేస్తారు. చూడండి, ఇవన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది ఎలా ఉంటుందో మేకింగ్ కానీ గుట్టుపూసలు ఎలా ఇన్సర్ట్ చేస్తారు. కొంతమంది బ్లాక్ థ్రెడ్ కూడా ఇన్సర్ట్ చేసుకుంటారు. ఇది ఒక హెవీ వెయిట్, అంటే ఆల్మోస్ట్ మనకి 40 నుంచి 60 గ్రామ్స్ పడతాయి ఇలాంటి సెట్స్ అయితే. ఇవి బ్రైడల్ అనమాట, పెళ్లి కూతురికి డిజైన్ చేసింది. వీటిల్లోనే రకరకాల మోడల్స్ చూడండి. ఇది ఒక మోడలు అండ్ ఇది ఒక మోడల్ చూడండి. ఇది మన దగ్గర పచ్చల నెక్లెస్ ఉన్నా కూడా పాత కెంపులు పచ్చలు కూడా ఇలా గుట్టపూసలు ఏర్పాటు చేసేసి వాటిని రీమోడల్ కూడా చేసుకుంటున్నారు. ఇలాంటివి మీరు మెటల్లోనూ చూసి ఉంటారు, సిల్వర్లో కూడా గోల్డ్లో కూడా చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. ఇది ఒక నైస్ సెట్ లాగా ఉంటుందండి ముత్యాలు ఇష్టపడే వాళ్ళకి. ఇది చూడండి, ఇది కూడా గుట్టపూసల నెక్లెసే, కానీ కొంచెం వెరైటీగా కెంపులు పచ్చలతో. ఇవి కొంచెం కాస్ట్లీ పడతాయి మనకి, స్టోన్స్ వెయిట్ కూడా ఉంటుంది కాబట్టి కెంపులు పచ్చలు కొంచెం మనకి రేట్ పడతాయి కాబట్టి.
చూడండి, ఇవి బ్లాక్ థ్రెడ్కి ఏర్పాటు చేసుకున్నారు. మనకి వద్దు అని అనుకుంటే మనం ఇది తీసేసుకొని మనం వేరే నాన్ పట్టీకి కూడా ఇలా ఇవన్నీ గుచ్చేసుకుంటే మనం అంటే ఫ్లెక్సిబుల్గా మనకి బయటికి వచ్చేలాగా ఉన్న వాటికి ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి, మనం ఒక్క సందర్భంలో ఇలా పెట్టుకోవచ్చు, ఇంకొక సందర్భంలో నాన్ పట్టీకి ఏర్పాటు చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది ఒక హెవీ నెక్లెస్ అండి. ఇది కూడా బ్రైడల్ వేరు. ఇలాంటి హెవీ నెక్లెస్ కనుక చేయించుకున్నారనుకోండి, మీరు కింద ఒక చంద్రహారం లేదు అంటే నార్మల్ సన్నటి హారాలు వేసుకున్నా కూడా పెళ్లి కూతురికి సరిపోతుంది. ఇది ఒక నెక్లెస్ అండి. ఇది ఒక మోడల్ చాలా బాగుంది చూడండి. ఇలాంటివి మనకి తక్కువ వెయిట్లో కూడా వస్తాయి. అంటే మనం మినిమం 20 గ్రామ్స్లో మొత్తం కంప్లీట్ సెట్ వస్తుంది. ఇవి చూడండి ఎంత బాగా చేయించుకున్నారో, చాలా అందంగా కూడా ఉంది. ఈ లాకెట్ కనుక మనం ఒక 2 గ్రామ్స్ నుంచి 4 గ్రామ్స్లో సైజ్ తగ్గించుకొని చేయించుకుంటే సైడు పట్టీలు కూడా మనకు మొత్తం ఒక 10 గ్రామ్స్లో డిజైన్ చేసేసుకోవచ్చు. కొన్ని రోజులు ఇలా థ్రెడ్కి పెట్టుకోవచ్చు, తర్వాత మనం చైన్కి కానీ నాన్ పట్టికి కానీ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది గ్యాప్ ఉంచారు. గ్యాప్ లేకుండా ఆ బ్లాక్ థ్రెడ్ కనపడుతుంది కదా, ఆ ప్లేస్లో మనం బంగారు గుళ్ళు గుచ్చామనుకోండి, కంప్లీట్ నెక్లెస్ అయిపోతుంది చూడండి. ఇది ఒక మోడలు. ఇవన్నీ అండి మనకి చాలా హెవీ వెయిట్లో 40 గ్రాములు మినిమం పడుతూ ఉంటాయి. తక్కువ ఉన్నాయి అని అంటే మనం ఇంకా గుచ్చుకుంటాం కానీ బాల్స్తో కానీ అలా చేయించుకున్నవి తక్కువ వెయిట్లో ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ గుట్టపూసలు కూడా ఏంటంటే రీమోడల్ నెక్లెస్లు ఉంటాయి కదా, అంటే కెంపులు పచ్చలు వాటికి ఈ గుట్టు పూసలన్నింటినీ ఏర్పాటు చేసేసి రీమోడల్ చేస్తున్నారు. అది కూడా ఒక టిప్ అండి. Thank you.